హాయ్ అండి, స్కూల్ నుంచి వస్తూ ఉన్నప్పుడు ఈ ఫ్రూట్స్ కనిపించాయి. సో మా పిల్లలు అయితే కావాలి కావాలన్నారు. ఇవైతే లిచ్చి ఫ్రూట్స్ అంటాం కదా వీటిల్ని. ఇవి చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అసలు ఇవి కనిపించేటియే కాదు, ఈ మధ్య మనకు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, తాటి ముంజులు ఎట్లా ఉంటుందో అలా ఉందన్నమాట. టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే కొంచెం పుల్లగా కొంచెం తీయగా బాగుంది. సో దాని గింజ అయితే బాదం పప్పు గింజలాగా ఉందన్నమాట. నిజంగా వెరైటీ ఆఫ్ టేస్ట్ అయితే ఉంది ఇది లిచ్చి ఫ్రూట్లో. కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయన్నమాట. చాలా రేర్గా దొరుకుతున్నాయి కదా. వీటితో పాటు ఇంకా మేము బేరికాయలు కానీ తిన్నాము. అవి అయితే నాకు చాలా ఇష్టము, బాగుంటాయి అన్నమాట తినడానికి. కొరికితే ఇంకా బాగా మంచిగా ఉంటాయి. వాటిల్ని తిన్నాను, ఇష్టంగా తిన్నాను. కానీ అవేమంత పెద్ద టేస్ట్ అనిపించలేదు నాకు, నాకు కొంచెం చేదుగా అట్లా అనిపించింది అనమాట. సో ఏమో కానీ అట్లా ఉండింది. మామూలుగా అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.